నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే నమస్తే అన్న. నా పేరు శేఖర్ రెడ్డి.
శేఖర్ రెడ్డి గారు, మీరు ఇది ఆవుల dairyfarm ఎన్ని సంవత్సరాల నుంచి మెయింటైన్ చేస్తారన్న మీరు?
మేము ఇంతకుమించి నేను 30 సంవత్సరాల సంది చేస్తున్నాను షెడ్, కానీ కాకపోతే ఇప్పుడు కొత్తగా షెడ్ వేసినా కానీ 30 ఏళ్ళ సంది నాకు కంటిన్యూ ఆవులు ఉండేవని.
మీ అనుభవం ఎంత దీంట్లో? 30
నే చిన్నగా ఉన్నప్పటి సంది స్కూల్ చదువుకొని 10వ తరగతి అయిపోయిన సంది ఆవులే. అప్పటి సంది కంటిన్యూ ఉండే మనకు ఆల్రెడీ
నీ అనుభవం 30 సంవత్సరాల అనుభవం ఉంది నీ దగ్గర. 30 సంవత్సరాల అనుభవం మంచిగా నువ్వు.
అనుభవం 30 సంవత్సరాల సంది. ఇక నేను 10వ తరగతి స్కూల్కి వెళ్ళి వచ్చిన సంది ఇంటనే కాస్తాను.
అయితే ఇప్పుడు
అప్పటి సంది మా నాయన కాలం తాతల కాలం సంది కంటిన్యూ ఉన్నాయి నాకు ఆవులు. ఎప్పటి సంది పడగొట్టలే మనం ఆవులు.
అప్పటి నుంచి మీరు ఆవుల మీదనే అంతా, ఆవుల మీదనే డిపెండ్, దీని మీదనే మొత్తం మీకు ఆదాయం.
అంతా ఆవుల మీద అంతే అంతే. దీని మీద ఇంత ఊరి అది ఇది నాటుతాం కానీ కంటిన్యూగా ఉన్నాయి అప్పటి సంది మనకు
దీంతో పాటు వ్యవసాయం కూడా, వరి ఇలాంటి కూరగాయలు సరే ఏమన్నా ఓన్లీ వరేనా?
వ్యవసాయం. ఓన్లీ వరే.
ఒక్క వరే. అయితే ఇంతకు ముందుకు ఆవులు ఎక్కడ ఉండేటివి అనేవి?
ఇవన్నీ మన తన పుట్టి పెరిగినాయి ఇంచుమించు దాదాపు.
ఆహా, ఇప్పుడు మీరు షెడ్డు కొత్తగా కట్టి అని చెప్తారు కదా, ఎన్ని రోజులు షెడ్డు కట్టి మీరు?
చెట్టు కొత్త కట్టినా, ఏ చెట్టు కట్టి ఇంచుమించు ఒక నెల అవుతుంది. కానీ అంతకుముందు చెట్టు కిందనే విండేది పాలు, అన్ని చెట్ల కిందనే కట్టేసేది.
నెల అయితే షెడ్డు కట్టి చెట్టు కింద ఇంతకుముందు చెట్ల కిందనే మొత్తం పాలు వెండుడు.
వర్షం వచ్చినా అది వచ్చినా అంగి తోడుకోవాలి, పాలు పిండాలి, డబ్బులు వేయాలి, మూత పెట్టాలి, ఇంటికి పోవాలి.
ఆవులు చెట్ల కిందనే ఉండేటివి, వర్షానికి ఎండకు చలికి
ఎండకు వానకు చలికి అన్ని తట్టుకునేవి మన తన పుట్టి అన్ని ఇంచుమించు 10 ఆవులు, తరపులు ఆవులు అన్నీ వచ్చి 15 తాకుంటాయి.
అన్ని ఎన్ని మొత్తం ఎన్ని ఆవులనా? ఇప్పుడు ఎండకు వానకు ఏం కాదు దాంట్లకు.
ఏం కాదు. ఇప్పుడైతే మన అయితే ఈడ పుట్టి పెరిగినాయి కదా, పాలు చిక్కదులే కట్టింది. ఇక అసలు మనం ఏం చేస్తాం.
ఇప్పుడు షెడ్ పెట్టి నెల ఆయన ఎంత జాగ ఎంత జాగ ఇది?
నెల అయింది. బాగా ఇది 50 ఫీట్ల 30 ఫీట్ల వెడల్పు ఉంటుంది,
50 ఫీట్ల పొడుగు, 30 ఫీట్ల వెడల్పు.
30 ఫీట్లు వెడల్పు.
ఎంత ఖర్చు దీంట్లో? ఎన్ని ఆవులు వస్తాయి దీంట్లో?
ఇందులో ఇంచుమించు 20 ఆవులు వస్తాయి. అక్కడ రూము మిషన్కి జాగా బాగా 20 ఆవులు వస్తాయి.
20 ఆవులు వస్తాయి. ఈ జాగలో కుట్టు మిషన్కి రూమ్ భూవంగా 20 ఆవులు వస్తాయి.
20 ఆవులు వస్తాయి.
ఖర్చు ఎంత వచ్చింది దీనికన్నా?
ఖర్చు ఇంచుమించు 4 లక్షలు దాటింది.
4 లక్షలు. 4 లక్షలు దాటింది.
4 లక్షలు దాటింది. రూమ్ వేస్తే 5 అంతా అవుతుంది.
రూమ్ వేసి 5 లక్షలు అవుతుంది.
అంతే.
ఈ దీంట్లో స్పెషాలిటీ ఏందన్న? ఇప్పుడు నువ్వు కట్టినావు కదా ఇప్పుడు షెడ్, దీంట్లో స్పెషాలిటీ ఏంది? కట్టడంలో ఏమైనా స్పెషాలిటీ ఉంది అది?
స్పెషాలిటీ ఏముండదు, ఏం లేదు. కాకపోతే వర్షం వస్తే వాన వస్తే కుట్టి దాన పోతుంది, కొంచెం రైతుకు సేఫ్టీ.
ఎట్లా సేఫ్టీ అంటావా అన్న?
ఇప్పుడు కుట్టి కొడతాము, ఒక 10 నిమిషాలలో కుట్టి పోసేస్తాయి, నడమ గాడిలోకి వెళ్ళి నడుచుకుంటూ పోతాం.
ఇక్కడ టైల్స్ లోపల టైల్స్ ఉన్నాయి, టైల్స్ అనా?
అవును,
ఈ టైల్స్ ఇవి ఎందుకన్నా? ఇప్పుడు వేరే వాళ్ళు లైట్ ఇట్లా బెడ్ లేక వేస్తారు లోపల, నువ్వు టైల్స్ వేపించినావు ఎందుకన్నా?
బెడ్ లెక్కేస్తే ఏమవుతుందంటే నాకే నాకే కంకర వెళ్తుంది లోపల.
బెడ్ లేక
ఇప్పుడు టైల్స్ వేస్తే ఇది ఈడికే నాకుతుంది కథం, ఇక కంకర వెళ్ళదు. ఇప్పుడు ఇది చేయకపోతే అంతా ఊళ్ళో కొంతమంది వేసారు, ఈ టైల్స్ వేయకముందు కంకర వెళ్ళింది, ఇప్పుడు కంకర వెళ్ళదు.
కొంచెం మన కడగనీకి కూడా సేఫ్టీ ఉంటుంది.
ఇంకా లాభం ఏమేమి లాభం ఇంకేముంటుంది దీంట్లో మనకు? బెనిఫిట్స్ ఏమేమి ఉన్నాయి దీంట్లో లాభం? ఇంతకు ముందుకు అది వేసి నష్టం ఉండే కానీ కంకర వచ్చేది నాకి నాకి.
అవును.
దీంట్లో మనకు లాభం ఏంటి? టైల్స్ వేసినావు కదా నువ్వు ఇప్పుడు.
అవును, టైల్ సిస్టమ్ అంటే చాలా సేఫ్టీ ఉంటుంది రైతుకు. కడగనికే, చేయనికే, దాన పోయనికే తొందరగా అయిపోతుంది 10 నిమిషాల్లో. ఇప్పుడు పైప్తో కొట్టినాం అనుకో, ఈడ డ్రైనేజ్ ఆడ డ్రైనేజ్ అన్ని పైపులు తెరిచినాం అనుకో, ఆడికెళ్ళి కొట్టుకుంటే 10 నిమిషాలు అయిపోతుంది.
10 నిమిషాలు అయిపోతుంది.
నీట్గా అయిపోతుంది, కొత్తగా.
నీట్గా అయిపోతుంది.
మనం టైల్స్ చేయకపోయింది అనుకో, కళ వేసినాం అనుకో, మొత్తం కంకర అవుతుంది, నాకి నాకి కంకర అవుతుంది.
ఆవులు లాగినా కంకర వెళ్తుంది.
కంకర అవుతాకల్లా గుంతలు పడుతుంది, మళ్ళీ గుంతలు పోయి మళ్ళీ మట్టి అవుతుంది.
గుంతలు పడుతుంది.
అందుకోసం టైల్స్ సేఫ్టీ.
ఇప్పుడు అన్న, ఇప్పుడు ఈ ఏరియాలో టైల్స్ నువ్వే పెట్టినావా ఇంకెవరైనా పెట్టిరానా?
ఇప్పుడు నన్ను చూసి చాలా మంది వేసారు.
ఫస్ట్ నేను చూసి ఫస్ట్ నువ్వే పెట్టిన టైల్స్ స్పెషల్ ఇది దీన్ని టెక్నిక్.
ఓరిద్దరు పెట్టి కొందరు బండలు వేసారు, మేము టైల్స్ వేసినాము. సేఫ్టీ బాగుంది టైల్స్.
అంటే ఇది మీకెట్లా తెలుసా టైల్స్ వేయాలని మీకు ఎట్లా వచ్చిన ఆలోచన ఇది?
ఇక మాకు తెలుసు, మేస్త్రి చెప్పిండు, మనం ఇంట్లో వేసుకుంటాం, ఇంట్లో నడిస్తే అట్లా ఉంటుంది, సేఫ్టీ బాగుంటుంది, నాకు తెలుసు టైల్స్.
ఆహా. ఉహు, ఉహు,
ఎందుకంటే ఆవు నాకే నాకే మన కళాయి పోతే సిమెంట్ ఊకనే పోతుంది, కంకర వస్తుంది.
ఉహు, ఉహు,
ఇది టైల్స్ ఇప్పుడు ఎంతకంటే కానీ ఎక్కువ నాకలేదు అది, అందుకోసం కడిగినా కూడా చాలా సేఫ్టీ, అందుకోసం వేసినాం టైల్స్.
ఉహు, ఉహు. ఇట్లా ఆవుకు ఆవు ఇప్పుడు ఆవు మేసేది కానా, ఆవు నాలుక జారాదా దీని మీద?
జారదు, ఇక ఉన్న కాడికి నాకేస్తుంది.
ఆ.
ఇక టైల్స్ ఏం నాకుతుంది, అది నాకదు అట్లా.
ఉహు, ఉహు. టైల్స్ అయితే నాకు ఏం నాకితే నాలుక ఏం జారిపోదు అంటావు.
ఏం కాదు, ఏం కాదు, ఎఫెక్ట్ ఏం ఉండదు, నీట్గా ఉంటుంది.
ఉహు,
కడగని కూడా పైపు పెట్టి ఆడికెళ్ళి కొడితే జరసేపట్లో పోతుంది, క్లీన్ అయ్యటం అంతా.
ఉహు. దీని దానికి రాసేది సెట్ ఇది.
దేని దానికి
దీన్ని ఏమంటాం కదా, ఏమంటాం దీన్ని?
ఒక గాడానికి రెండు ఆవులు.
ఒక్క గాడేమంటాము దీన్ని?
ఇది ఒక గాడెం రెండు ఆవులు, ఆ గాడెంలో రెండు, ఆ గాడెంలో రెండు, ఆ గాడానికి రెండు ఆవులు, రెండు ఆవులు కరెక్ట్.
ఒక్కో గాడానికి రెండు ఆవులానా? ఒక్క గార్డెన్లో రెండు ఆవులు కరెక్ట్ మంచిగా మేస్తాయి, కొట్లాడకుండా కుదార్థంగా మేస్తాయి.
ఇక కొట్లాడినా చేసిన ఇక కుట్టి దాన ఏది ఉంటుంది లేకుండా నాకేస్తాయి.
ఉహు. ఇప్పుడు మీ అన్న మొత్తం మీ కాడ ఎన్ని ఆవులు ఉన్నాయన్నా
నాకు ఇప్పుడు 10 ఉన్నాయి ప్రస్తుతము.
ప్రస్తుతం?
కొన్ని తొలుతూ తరపులు పెట్టినాయి కొన్ని, ఇప్పుడు అయితే 10 ఉన్నాయి ఆవులు ప్రస్తుతం.
ఆ, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
బలరు ఉన్నాయి,
ఎన్ని బర్రెలు ఉన్నాయన్న?
బర్రెలు బర్రెలు రెండు.
బలరు రెండు.
బర్రె పాలు ఎంత అవుతాయి రెండు బర్రెలు కలిసి?
ఇక బర్రె పాలు నేను ఇంట్లోనే పోస్తా కాబట్టి ఆవు పాలనే పోస్తా, ప్యాడ్ ఎక్కువ వస్తాయి, రేట్ ఎక్కువ వస్తుంది నాకు.
ఆ.
అందులోనే మిక్స్ చేస్తా,
బర్రె పాలు ఆవు పాలు మిక్స్ చేస్తే రేట్ ఎక్కువ సార్, ఎస్ఎన్ ఫ్యాట్ ఎక్కువ సార్.
రేట్ ఎక్కువ వస్తుంది, ప్యాడ్ ఎక్కువ వస్తుంది, రేట్ ఎక్కువ వస్తుంది.
ఇవన్నీ ఆవు పాలు ఎన్ని లీటర్లు అవుతాయినా మనం?
అయితే క్యాన్ ఇస్తుంది మాకు 40 10 కానీ
మాపు
పూటకు 40.
క్యాన్ లెక్క.
40.
ఇంకా ఖర్చులు ఎన్ని అవుతాయినా ఇంకా?
ఇక ఖర్చులు పెద్దగా ఏముంటాయి ఇక దానిని
నీకు అన్న ఇప్పుడు దానాకు నెలకి ఎంత అన్న నువ్వు దానా సంచులు నెలకి వేసుకుంటావా 10 రోజులకు వేసుకుంటావా అన్న?
మేము 10 రోజులకు ఒకసారి వేసుకుంటాం.
ఆ దాని పేరు ఏం పేరేనా?
ఈ కందిపెట్టు గోధుమ పొట్టు తెస్తాం.
కందిపొట్టు గోధుమ పొట్టు వేస్తారు. ఇప్పుడు మీ దగ్గర ప్రస్తుతం ఎన్ని ఆవులైనా ఎన్ని వంటివి?
ఇప్పుడు 10 ఉన్నాయి.
10 ఉన్నాయి ఆవులు. పూట క్యాన్ పోస్తావు అన్న? 40 లీటర్లు వస్తావు.
పూట క్యాన్, మా క్యాన్ 15 can.
Half can పొద్దు క్యాన్ ఇట్లా నువ్వు కొని వేసుకుంటావా అనేది?
నేను ఒకనే వేసుకుంటాం.
ఈ షెడ్ కట్టినావు కానా, ఈ సొంతం ఆ షెడ్ అన్నా?
సొంతమే, ల్యాండ్ సొంతమే, షెడ్ సొంతమే, అంతా లేదు షెడ్ వేసుకున్నాం అంతే.
సొంతం పొలంలో షెడ్ వేసుకున్నావు.
ఎట్లా అనిపిస్తుంది అన్న దీనికి?
మంది దాంట్లో వేసుకుంటూ అనుకుంటారా, మన ల్యాండ్లో మనం వేసుకున్నాం.
కొన్ని లీజ్కి ఇట్లా వేరే వాళ్ళు కట్టించారు ఇస్తారు కానీ అట్లా అని కొంతమంది ఇచ్చిపెట్టి
అట్లా లేదు, మన సొంత భూమి మనం వేసుకున్నాం.
లోన్ అట్లాంటిది ఏమన్నా
లోన్ ఏమైనా తీసుకుంది నువ్వేనా?
లోన్ ఏం తీసుకోలేము,
లోన్ ఏం తీసుకోలే, నీ సొంత పైసలతోనే కట్టుకున్నావు.
సొంత పైసలతోనే కట్టుకున్నాం. మా కొడుకు సాఫ్ట్వేర్ జాబ్ చేస్తాడు, గచ్చిబౌలి ఇంత గచ్చిబౌలి చేస్తాడు, కాటా పోతాడు వస్తాడు.
మీకు సాఫ్ట్వేర్ జాబ్ చేస్తాడా? కార్లో పోయి కార్లో వస్తాడా? గచ్చిబౌలి పోయి
కాట పోయి కాట వస్తాడు. నెలకి 8 రోజులు అవుతాడు, 20 రోజులు ఇంటికాడికి వెళ్ళి ఆఫీస్కి వెళ్ళి
8 రోజులు పోతాడా? ఆయన ఏమన్నా ఇక్కడ ఇది చూసుకుంటా ఏ ఆవుల కాడ చూస్తాడా?
వస్తాడు. మార్నింగ్ వస్తాడు, మళ్ళీ 20 రోజులు ఇంటికి అంటే ఈవినింగ్ సాయంత్రం మార్నింగ్ ఈవినింగ్ వచ్చిపోతాడు. కారు వస్తాడు, ఒక గంట 2 గంటలు ఉంటాడు. ఒకసారి బైక్ ఆడ పని ఉంటే కూడా కారు ఎడబెట్టి కూడా ఇటుకెళ్ళి ల్యాప్టాప్తో ఇటుకెళ్ళి ఆఫీస్ చెట్టు కాడికెళ్ళి కూడా చేస్తాడు.
ఈయనే Home work home self.
పని.
ఇప్పుడు ఇంకోటి ఏం తెలుసా అన్న, పాల రేట్లు ఎట్లా ఇప్పుడు? పాల రేట్లు
ఇక పాల రేట్ అంటే ఇప్పుడు రేట్ అయితే తక్కువ ఉంది, 35, 32, 33, 30 కూడా పడుతున్నాయి కొందరికి.
ఎందుకు తగ్గింది అసలు కారణం ఏందన్నా?
ఇక ఆవులు ఎక్కువైనాయి, ఆవులు ఎక్కువై పాలు ఎక్కువైపోయినాయి.
వర్షాకాలంలో పాలు ఎక్కువైతాయి అంటారు కదా.
వర్షాకాలం అయినా ఆవులు ఎక్కువైనాయి, బయటకు వెళ్ళి తెస్తారు, కాలం ఎక్కువైంది, ఫుల్ వాటర్ అయింది. వాటర్ అయ్యేకల్లా బోర్లు వేసారు, గడ్డి మళ్ళీ పెడతారు, పిల్ల లాభం ఉందని మొత్తం ఆవులు తెస్తారు. ఆవులు తెచ్చుకుని రేటు పడిపోయింది.
లాభం ఉందా అన్న వాస్తవం దీంట్లో?
ఫస్ట్ నేను పోసినప్పుడు డైరీకి ఎక్కించినప్పుడు 52 రూపాయలు 70 రూపాయలు ఆవు పాలు కానీ అప్పుడు 52 40 పోయింది, 41 40 పడుతుంది ఇప్పుడు.
ఇప్పుడు ఒక విషయం అన్న, అందరూ ఇప్పుడు అందరు
అందులో ఈ 10 ఆవులలో బర్రె పాలు కలుపుతాం కాబట్టి మాకు 40 పడుతుంది. ఓనర్కి 30, 31, 32, 33.
అన్న ఇప్పుడు వాస్తవానికి లాభం ఉంటుంది ఆవులలో.
ఇక లాభం ఉంటుందంటే ఇక మంచిగా తెచ్చుకుంటే 2-3 ఈతలు లాభమే ఉంటుంది. ఇప్పుడు
నీ దగ్గర మొత్తం ఎన్ని ఆవులు ఉన్నాయి ప్రస్తుతం?
10 ఆవులు అన్నీ కలిపి తరపులు ఆవులు కలిసి 15 దాకా ఉంటాయి నాకు.
10 ఆవులు అన్నీ కలిపి, తరపులు ఆవులు కలిసి 15 ఆవులు దాకా ఉంటాయి.
తరపులు కూడా అన్నీ కలిపి ఇప్పుడు 10 ఆవులే 10 లక్షలు ఈజీగా, 10 లక్షలు ఈజీగా ఉంది.
10 ఆవులు 10 లక్షలు సొమ్ము నీ తాను.
10 తరపులు అవి ఇవి కలిసి ఇంచుమించు ఒక 12-13 లక్షల దాకా ఉంటాయి నాకు.
13-12 లక్షల దాకా సొమ్ము ఉంటుంది ఆవుల మీద సొమ్ము.
అన్నీ మా తన పుట్టి పెరిగినాయి ఇవి.
ఏడ కొనుక్కురావు బయట నువ్వు?
ఏ కొనుకేం రాలేదు చెప్తుగా 30 సంవత్సరాల సంది 10th pass అయిన సంది ఇదే బేరం, ఇవే ఆవులు ఉన్నాయి, అవే కంటిన్యూగా కట్టింది. ఓ గాడ ఉన్న తరపు నా దాని కట్టింది, ఇంకా గడకు చాలానే.
రోజు స్కూల్కి ఏం పోతామని ఇంకా బావి కాడికి వచ్చేది.
గంట తీసుకెళ్ళి కానీ అప్పుడు వస్తుంటే గడికి వస్తుంది చేస్తుంది. ఇంకా అదే బేరం ఇప్పుడు దాకా నచ్చినాయి. కొన్ని రోజులు పాల మీద వేసినాం మనం, సిటీలో తీసుకుపోయి హైదరాబాద్లో పాలు పోసినాము. ఇప్పుడు నిన్న మొన్న మా కొడుకు జాబ్ వచ్చింది బంద్ చేసుకున్నా, షెడ్ వేసుకున్నా, ఆవులు పెట్టుకున్నా. అప్పటి సందునే కంటిన్యూగా ఆవులు. కానీ కాకపోతే ఇప్పుడు పిండి డైరెక్ట్ can నింపి డైరీకి వేస్తున్నా.
నువ్వే వింటావా ఇవన్నీ? ఇన్ని ఆవులు, ఇన్ని ఆవులకు నువ్వే వింటావా? మిషన్లు ఏమైనా?
ఒకనే ఇంత మిషన్ ఏం లేదు. కానీ మిషన్ ఫిట్ చేయాలంటే ఇప్పుడు కరెంటు కావాలి, జనరేటర్ అంతా. ఇప్పుడు పోల్లో ఫిట్ చేస్తారు లైను, ప్రతి పోల్కు కనెక్షన్ ఇస్తాడు. షెడ్ ఉంటేనే మిషన్తో పాలు పంపిస్తారు, లేకుంటే రాదు. కానీ ఇప్పుడు చేయాలి ఇక మేము.
మొత్తం ఆమె మొత్తం మీకు బిల్ ఎంత వస్తుంది మొత్తంకి అన్ని పోంగా ఖర్చులు?
ఇక అంత పోగా 30 నెలకు 40 50 40 50 దాకా మీకు సగం దానికి వస్తాయి, సగం మిగులు.
40-50 వేలు దాకా వస్తాయి. 40-50 వేలు మిగులుతాయి.
నాకు చాలా నెలల సందు ఉన్నాయి ఆవులు.
అన్న, ఇప్పుడు ఒక బయట కొనే ఒక ఆవు 1,00,000 రూపాయలు ఉంటుంది కదా, పాల బిల్లు లేని అంతెందుకు ఆవులకు రేటు?
ఇక రేట్ అంటే ఇక బయట మనము కొనేటోళ్ళు ఎక్కువైపోయారు, ఆవులు తక్కువైపోయినాయి, రేట్లు ఎక్కువైపోయినాయి. అదే ఏముంది, ఇంత డిమాండ్ ఎక్కువైపోయింది.
అరే, డిమాండ్ ఎక్కువైంది.
ఇప్పుడు ఆవులు తక్కువనాయి, కొనేటోళ్ళు చాలా మంది ఏమంటా తెలంగాణ కాలం అయింది, వాటర్ అయింది, గడ్డి మళ్ళీ పెట్టారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక ఇప్పుడు ఆవులు కొనుక్కడానికి తగ్గ రేటు. మా తాన ఆవులు ఓడు పెంచుతుండ్రు, ఉన్న కాడికి పాలు పెంచుతున్నాము, క్యాన్ నింపుతున్నాము, అక్కడ డైరీకి ఎక్కిస్తున్నాము.
అవు.
దూడని సాగుతున్నాం మనం, ఏం దూడకు పెద్దగా పాలు ఇస్తున్నామా? ఆవులు కొనుక్కంటే 1,00,000, 2 లక్షలు, 1,50,000 ఇస్తున్నాయి ఆవులు. ఏదంటే మనం ఏం చేయలేము.
ఉమ్,
ఒక ఆవు ఇన్నాక ఎన్ని రోజుల వరకు ఇస్తుంది పాలు?
ఇస్తుంది 7 నెలలు కట్టినాక 8 నెలల దాకా ఇస్తుంది. అయితే ఒక ఆవు పొద్దుముఖంగా పాలు వినా తెలంగాణ సకల ఆవు ఈనింది,
ఉమ్,
ఉమ్.
ఈనింది దాకా ఇస్తుంది.
ఉమ్.
ఉమ్.
ఇప్పుడు అన్నా నీది 30
కాకపోతే ఏంటంటే కొంచెం కాల్షియం ఎక్కువ వేయాలి.
ఉమ్.
కాల్షియం మెయింటెనెన్స్ ఎక్కువ చేస్తే మంచిగా చేస్తే అన్ని ఆ మినరల్ మిక్చర్ కాల్షియం.
మినరల్ మిక్చర్ లాంటివి వేయాలి. ఇప్పుడు ఒక విషయం అన్నా, నువ్వు 30 ఏళ్ళకేం చేస్తున్నావు కదా, అసలు ఆవు ఎటువంటి ఆవు సెలెక్షన్ చేసుకుంటే పాలు ఇస్తుంది అని ఎట్లా గుర్తుపెట్టాలన్నా మనం ఎటువంటి ఆవు సెలెక్షన్ చేసుకోవాలి?
ఎట్లా గుర్తుపట్టాలంటే ఇక దాని జెర్సీ పర్సంటేజ్ చూడాలి.
ఉమ్,
ఇక గిట్లుంటుంది ఇది జెర్సీ పర్సంటేజ్, అది ఇవన్నీ ఈ నాలుగు ఈ ఆవు గా ఆవు ఇంకా ఏ ఆవు, అది కను ఇది కొంచెం క్యాన్సర్ వచ్చింది ఆ ఆవుకు.
ఉమ్. అరే దాని అనుకున్నాను ఒకసారి.
ఫోన్లో కూడా చూసినాయి.
అరే అన్న, కన్నుకు ఏమైనా ప్రాబ్లం ఏంది దీనికి?
ఇది కొంచెం కురుపులేక అయింది, కురుపులేక అయ్యి ఆ గడ్డ వలిగింది.
ఉమ్, ఆ,
గడ్డ వలితాకల్లా నేను డాక్టర్ చూపించాక కొంచెం క్యాన్సర్ అన్నాడు.
ఉమ్,
ఇక అది మనం ఒక వారం 10 రోజులు మంచిగా పైప్ పెట్టి కొట్టి ఫ్రెష్గా కడిగినాం అనుకో, 2 నెలల దాకా మంచిగా ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఆడికెళ్ళి మళ్ళీ 2 నెలల తర్వాత కాలుతోని ఈ గాలి ఆలి అన్న పురుగు పడతాక తనుకుంటుంది.
ఉమ్.
కానీ పూటకు 8 9 ఇస్తే నెంబర్ 1 ఆవు.
ఇదా
మంచిగా మెయింటైన్ చేస్తే పూటకు 10 ఇస్తుంది, పొద్దున 10 పొద్దున 10 ఇస్తుంది ఆవు.
క్యాన్సర్ వచ్చి ఇట్లా డాక్టర్ ఏమన్నాడు అన్న కాదని చెప్పాడు ఇట్లా.
ఇక డాక్టర్ ఏమనలే, ఇక ఇది కన్ను రాదన్నాడు, కన్నుకు సూది ఇచ్చినాం అంతా వేసి తిప్పరవడం, ఇక అది రాదన్నాడు.
ఉమ్.
కాకపోతే.